ట్రిపుల్ ఆర్తో పాన్ ఇండియా స్టార్గా తిరుగులేని క్రేజ్ని రామ్ చరణ్ సాధించాడనే విషయం తెలిసిందే. ఆ క్రేజ్ని నిలబెట్టే రేంజ్లో తన 15వ చిత్రాన్ని ఇండియన్ స్పీల్బర్గ్ శంకర్ డైరెక్షన్లో చేస్తున్నాడు. నెక్స్ట్ ప్రాజెక్టుగా జెర్సీ డైరెక్టర్ గౌతమ్ తిన్ననూరి డైరెక్షన్లో ప్రాజెక్టు పట్టాలెక్కాల్సి ఉంది. కానీ రామ్ చరణ్ తన స్ట్రాటజీని మార్చుకున్నాడని టాక్. విక్రమ్ చిత్రంతో పాన్ ఇండియా డైరెక్టర్గా సెన్సేషన్ సృష్టించిన లోకేష్ కనకరాజ్ డైరెక్షన్లో నటించడానికే మొగ్గు చూపుతున్నాడట చరణ్. వాస్తవానికి విక్రమ్ సినిమా కంటే ముందే లోకేష్ కనకరాజ్ ని స్వయంగా కలుసుకున్నాడట చరణ్. మాస్టర్ సినిమా షూటింగ్ దశలో ఉండగా వీళ్లిద్దరి మధ్య చర్చ జరిగిందని తెలుస్తోంది. అప్పటికే ఖైదీ చిత్రంతో టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారాడు లోకేష్ కనకరాజ్. చరణ్తో ప్రాజెక్ట్ చేయటానికి లోకేష్ కూడా ఆసక్తిగా ఉన్నాడని సమాచారం. మరి కాంబో సెట్ కావటానికి ఆటంకాలేవీ లేవు. కానీ గౌతమ్ తిన్ననూరి ప్రాజెక్టుని పోస్ట్ పోన్ చేసి లోకేష్ కాంబో చిత్రాన్ని ముందుకు తీసుకురావాలనే ఆలోచనలో ఉన్నాడట చరణ్. ఈ భారీ ప్రాజెక్టుని నిర్మించడానికి ప్రఖ్యాత సంస్థ యూనివర్స్ సినిమాస్ ముందుకొచ్చిందట. ఇంతవరకు ఇతర సంస్థలతో భాగస్వామిగా ఉన్న ఈ సంస్థ చరణ్ చిత్రంతోనే పూర్తిస్థాయి నిర్మాణ సంస్థగా లాంచ్ కానుందని తెలుస్తోంది. త్వరలో అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చే అవకాశం ఉంది.